మంచిది. పత్రికా మిత్రులందరికీ పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశానికి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీల అభ్యర్థుల యొక్క తుది జాబితాని, అదే కింద వాళ్ళందరి వారి చే బీఫారం వారి చేతుల మీద జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పున్నా కైలాస్ నేత గారు వారి చేతి మీదుగా పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొని వారు ఇక్కడ విచ్చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటున్న పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ అలంపల్లి నరసింహ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర నాయకులు సిరాజ్ ఖాన్ గారు, అదేవిధంగా దేవరకొండ పట్టణ మాజీ సర్పంచ్ గారు పున్నా వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా వెంకటే హనుమంతు వెంకటేష్ గౌడ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ దేవేంద్ర నాయక్ గారు, మాజీ ఎంపీపీ చింతపల్లి భవానీ పవన్ కుమార్ గారు, దేవరకొండ మాజీ జడ్పీటీసీ సభ్యులు సురేష్ గారు, దేవరకొండ మండల పార్టీ అధ్యక్షులు సోదరుడు శ్రీధర్ రెడ్డి గారు, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు హరికృష్ణ గారు, అదేవిధంగా మాజీ వైస్ ఎంపీపీ చందంపేట పాపానాయక్ గారు, మిగతా నిలబడ్డటువంటి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ, ముందు ఉన్నటువంటి పత్రికా సోదరులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీన నిలబడేటువంటి ఇరవై మంది అభ్యర్థులని మరి అన్ని సామాజిక కోణాలతో పాటుగా అదేవిధంగా గెలిపే ధ్యేయంగా ఆలోచించి ఈరోజు అభ్యర్థులను నిర్ణయించడం జరిగింది. ఈ ఇరవై మంది అభ్యర్థులలో చాలామంది ఒక్కొక్క వార్డులో ముగ్గురు, నలుగురు, ఐదుగురు, పది మంది ఒక్కొక్క వార్డులో టికెట్.